రాష్ట్రంలోని ఎన్డీఏ కూటమి ప్రత్యేక హోదా సాధనలో వైఫల్యం చెందిందని ఆల్ ఇండియా జై హింద్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్ దశరథ రామరెడ్డి విమర్శించారు. ప్రత్యేక హోదాతో పన్ను రాయితీ లభించడంతో పాటు పారిశ్రామికవేత్తలు పరిశ్రమలు నెలకొల్పడంతో ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని గుర్తు చేశారు. ప్రత్యేక హోదా సాధన అంశంలో బీహార్ ముఖ్యమంత్రి అక్కడ ఎంపీలకున్న పౌరుషం ఇక్కడ సీఎం ఎంపీలలో కానరాకపోవటం సిగ్గుచేటు అన్నారు.
విజయవాడలో మీడియాతో మాట్లాడిన ఆల్ ఇండియా జై హింద్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు దశరథ రామ్రెడ్డి రాష్ట్ర పునర్విభజన చట్టంలో ప్రధానమైన ప్రత్యేక హోదా సాధన విషయంలో ఎన్డీఏ కూటమి నిర్లక్ష్య వైఖరి ప్రదర్శిస్తుందని ధ్వజమెత్తారు. ఇటీవల ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి హోదా విషయంలో మాట్లాడుతూ అదేమీ సంజీవని కాదని పేర్కొనడాన్ని తప్పుపట్టారు. ఈ దేశంలో పదకొండు రాష్ట్రాలు ప్రత్యేక హోదా ఫలితాలను అనుభవిస్తున్నాయని గుర్తు చేశారు. కేంద్రంలో ఎన్డీఏ కూటమి భాగస్వామ్యంలో ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన చంద్రబాబు నాయుడు మోడీ మెడలు వంచైనా హోదా సాధించాలనే లక్ష్యం కానరావడం లేదన్నారు. హోదా సాధనతోనే పరిశ్రమలు తరలివస్తాయని, ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని పేర్కొన్నారు. ఎన్డీఏలో భాగస్వామ్యమైన బీహార్ రాష్ట్ర అభివృద్ధి కోసం అక్కడ ముఖ్యమంత్రి, పార్లమెంటు సభ్యులు ప్రత్యేక హోదా కావాలని కేంద్రాన్ని నిలదీస్తున్నారు. అక్కడ ముఖ్యమంత్రి, పార్లమెంటు సభ్యుల పౌరుషం ఇక్కడ వాళ్లకు లేకపోవడం సిగ్గుచేటు అన్నారు.
సహచర వివిధ రాజకీయ పక్షాలకు చెందినటువంటి నాయకులు, సోదరులారా, చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇటీవలనే మనకు ఎన్నికలు ముగిశాయి. చారిత్రక తీర్పు ప్రజలు ఇచ్చారు. ప్రజలు ఆశలు, ఆకాంక్షలు, కాంక్షలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కానీ ఏ ప్రజలైతే నూతన ప్రభుత్వం, ప్రభుత్వ అధినేతలు ఢిల్లీకి వెళ్ళి మోడీ గారిని మెప్పించి ఒప్పించి ప్రత్యేక రాష్ట్ర హోదా సాధిస్తారని ఆశించి ఓట్లు వేసి గెలిపించారో ఆ ప్రభుత్వం యొక్క వైఖరి కొద్దిగా భిన్నంగా ఉంది. ఇప్పుడు ప్రజలను ఆశోపహతులను చేసేదిగా ఉంది, నిరాశాజనకంగా ఉంది. ఈ మధ్య మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళినప్పుడు అక్కడ పత్రికా విలేకరులు అడిగినటువంటి సమావేశంలో ఒక ప్రకటన చేయటం జరిగింది.
మీడియా మిత్రులందరికీ నమస్కారము. నా పేరు కనకం శ్రీనివాసరావు, నేషనల్ నవక్రాంతి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు ఆల్ ఇండియా జై హింద్ పార్టీ వ్యవస్థాపకులు మా మిత్రులు దశరథ రామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన దానికి నన్ను కూడా రమ్మంటే వచ్చాను. ముఖ్యంగా నేను చెప్పదలసిన అంశం ఏంటంటే, విభజన హామీలు, ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా, పోలవరంని జాతీయ ప్రాజెక్టుగా చేసి ఈ యొక్క గవర్నమెంట్ అయినా సరే పూర్తి చేసి జాతికి అంకితం చేయాలని చెప్పేసి నేషనల్ నవక్రాంతి పార్టీ తరఫున ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.
నా పేరు మర్రి రాజా శ్రీనివాసరావు, ప్రత్యేక హోదా జాయింట్ యాక్షన్ కమిటీ స్టేట్ కన్వీనర్ని. ఈరోజు విజయవాడ ప్రెస్ క్లబ్లో మరి ఆల్ ఇండియా జై హింద్ పార్టీ వ్యవస్థాపక ఫౌండర్ అన్న దశరథ రామరెడ్డి గారి నాయకత్వంలో అఖిలపక్షం సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా అలాగే విభజన హామీల గురించి ముఖ్యంగా ఇక్కడ సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి దరిదాపు నెల పదిహేను రోజులయ్యింది. ఈ రోజున రెండవ క్యాబినెట్ సమావేశం ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. వెలగపూడి సచివాలయం.